గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎక్కువగా నిజాయితీ ఉన్నవారికి చివరికి జరిగేది ఇదే. జాగ్రత్తగా వినండి, మీకే తెలుస్తుంది. విజయం అనేది నువ్వు సాధించాలి అంటే మొదట నువ్వు చేసే పని నువ్వు ప్రేమించు. అప్పుడే కదా విజయం అనేది నీ వెంట పరుగులు తీస్తుంది. ఆశించినంత చేయలేకపోవడం, చేయలేనంత ఆశించడం రెండూ తప్పే. మొదటిది మీలోని అసమర్థతను సూచిస్తే రెండోది మీలోని అత్యాశను బయటపెడుతుంది. జాగ్రత్తగా ఉండు. కళ్ళు మసకగా కనిపిస్తే కళ్ళని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. కానీ అందరూ తప్పుగా కనబడుతుంటే శుభ్రం చేసుకోవాల్సింది కళ్ళను కాదు, నీ అంతరంగాన్ని అని మర్చిపోకు. తెలివైన వాడిని బలంతో కొట్టాలి, బలమైన వాళ్ళని తెలివితో కొట్టాలి. అదృష్టం అనేది వర్షపు నీరు లాంటిది, శ్రమ అనేది బావిలో నీరు లాంటిది. రోజు స్నానం చేయాలంటే ఎప్పుడో కురిసే వర్షాన్ని కాదు, మనం కేవలం బావినే నమ్ముకోవాలి. కష్టం అనేది దేవుడిచ్చిన వరం, సుఖం అనేది మనిషి కోరుకునే పాపం. ఎందుకంటే కష్టం తర్వాత వచ్చే సుఖం విలువ చాలా గొప్పది. సుఖపడిన తర్వాత వచ్చే కష్టం అనేది అస్సలు భరించలేనిది. ఎప్పుడైతే అనుమానం అనేది నీలో ప్రవేశిస్తుందో అదే ద్వారం నుండి ప్రేమ, నమ్మకం బయటకు వెళ్ళిపోతాయి. బంధాలు బీటలు వారుతాయి. జాగ్రత్త. మీరు జీవితంలో ఎదురయ్యే ఏ వ్యక్తిని కూడా చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మీకు మరోసారి ఎదురుపడవచ్చు. అప్పుడు వారు మీకన్నా గొప్ప స్థానంలో ఉంటే మీరే తలదించుకోవాల్సి వస్తుంది. అందంగా ఉన్నవారితో కంటే మన చుట్టూ ఉన్నవారిని ఆనందపరిచే వారితోనే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. చుట్టమని చెప్పుకోవడానికి రక్త సంబంధమే ఉండక్కర్లేదు. సంతోషాన్ని రెట్టింపు చేయడానికి, బాధని తగ్గించడానికి, కష్టంలో తోడుగా నిలబడడానికి నేనున్నానని భరోసా ఇచ్చే ప్రతి ఒక్కరూ కూడా మన చుట్టాలే కదా. మన జీవితం చాలా కఠినమైనది. కొన్నిసార్లు విరిగిన రెక్కలతో కూడా ఎగరాల్సి ఉంటుంది. నిలబడగలిగిన వాడే తన్ని నమ్ముకున్న వారిని నిలబెట్టగలడు. అర్థమైందా? నువ్వు అనాలోచితంగా తొందరపడి ఏమీ చేయకు. చిత్తశుద్ధి, ఓర్పు, పట్టుదల ఈ మూడు కార్యసిద్ధికి ఆవశ్యకాలు. కానీ ప్రేమ ఈ మూడింటికన్నా అత్యావశ్యకం. పాపం చేసేటప్పుడు ఎవరికైనా సరే సుఖభ్రాంతి ఉంటుంది. కానీ ఆ పాప ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం అనేది కడు దుర్భరంగా ఉంటుంది. రేపటి రోజుపై ఆశ అనేది లేకపోతే నిన్నటి రోజు నిరాసక్తి అంతం లేదు. నిన్నటి రోజు నిరాశకి కారణం కాక లేకపోతే రేపటి రోజు అనేది ఆశకి పునాది లేదు కదా. ఒక మనిషికి కలిగే కష్టాలు రెండే రెండు. ఒకటి నిన్ను బాధించేది, మరొకటి నిన్ను మార్చేది. నీ క్యారెక్టర్ గురించి ఎవ్వరూ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరొకరికి సర్టిఫికేట్ ఇచ్చేంత గొప్పగా ఇక్కడ ఎవరి క్యారెక్టర్ కూడా లేదు కదా.
నిజమేనా? దూరం నుంచి చూస్తే అద్భుతంగా ఉండేవాన్ని దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు. మన జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు, కానీ అసలు ఏం జరుగుతుందో ఎదుర్కొనే వాళ్ళకే కదా అర్థమవుతుంది. నిజమేనా? నీ ఎదుటి వారికి ఏం తెలుసులే అని అనుకోవడం నీ అమాయకత్వం. అంతా నాకే తెలుసు అని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎంత అందంగా ఉండి ఏం లాభం చెప్పు మంచి మనసు లేనప్పుడు. ఎంత డబ్బు ఉండి ఏం లాభం చెప్పు మంచి బుద్ధి లేనప్పుడు. ఎంత చదువు ఉండి ఏం లాభం మంచి సంస్కారం లేనప్పుడు. ఎంత పదవి ఉండి ఏం లాభం మంచివాడు అన్న పేరు నువ్వు తెచ్చుకోలేనప్పుడు. గుర్తుపెట్టుకో, ప్రయత్నం అనేది ఎప్పటికీ కూడా వృధా కాదు. వైఫల్యం అనేది శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నీకు ఉన్నత స్థానాన్ని ఖచ్చితంగా కల్పిస్తుంది. మీకు వచ్చే ఆవేశానికి అరుపులు ఎక్కువ, ఆలోచన తక్కువ. అబద్ధానికి అభిమానులు ఎక్కువ, ఆయుష్ తక్కువ. నిజానికి శత్రువులు ఎక్కువ, సావాసం తక్కువ. స్నేహానికి సన్నిహిత్యం ఎక్కువ, పట్టింపులు చాలా తక్కువ. గెలుపు అనేది నీ నీడ లాంటిది. ఆగి పట్టుకోవాలనే ప్రయత్నం చేయకండి. ఆగకుండా మీ దారిన మీరు నడవండి. అది మిమ్మల్ని అనుసరిస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వెలుతురు అనే సత్యం వైపు నడిస్తేనే గెలుపు నీడ అనేది నీ వెంట వస్తుంది. అర్థమవుతుందా? నువ్వు ఏదైనా విషయంలో విజయం సాధించలేదు అంటే నువ్వు దాన్ని సాధించడానికి అస్సలు ప్రయత్నించినట్టు లెక్క. ఎందుకంటే నిజాయితీగా ప్రయత్నిస్తే సాధించలేనిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు. మీ ముందు నిజాయితీ పరులుగా నటిస్తూ మీ వెనక గోతులు తవ్వే వాళ్ళను గుర్తించలేకపోతే వెనుకటి గతం ముందటి భవిష్యత్తు మట్టిపాలవుతుంది. మీరు వంద రూపాయలు సంపాదించినప్పుడు పలు రకాల వాళ్ళు మీకు పరిచయం అవుతారు. అదే వంద రూపాయలు అప్పు అడిగినప్పుడు పరిచయస్తులే పరాయి వాళ్ళలా మీకు దూరంగా పారిపోతారు. మిమ్మల్ని నలుగురు మెచ్చాలని ఎప్పుడూ కూడా అనుకోకండి. మీకు మీరు నచ్చితే చాలు. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. కానీ మీరు చేసే మంచి పని శాశ్వతం. మీ వ్యక్తిత్వం అనేది శాశ్వతంగా ఉంటుంది. నీకు సహాయం చేస్తున్న వారిని అస్సలు మర్చిపోకు. నిన్ను ప్రేమిస్తున్న వారిని అస్సలు ద్వేషించకు. నిన్ను నమ్ముతున్న వారిని పొరపాటున కూడా మోసం చేయకు. గుర్తుపెట్టుకో, అహం వలన ఏర్పడే చీకటి అసలు చీకటి కంటే భయంకరంగా ఉంటుంది. అందువల్ల అహంకారాన్ని ఇప్పుడే ఈ క్షణమే వదిలిపెట్టు. చాలా జాగ్రత్తగా ఉండు. అహంకారాన్ని గోనంగా నువ్వు తలకెక్కించుకున్నావంటే అమాంతం నువ్వు కింద పడిపోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు కూడా పొరపాటున కూడా అహంకారం, ఈర్ష్య, కోపం, అసూయ, ద్వేషం ఇవి ఏవి కూడా మన దగ్గరికి రానివ్వకూడదు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నిప్పుకి సుత్తికి భయపడినట్లయితే ఇనుము ఎప్పటికీ కత్తి కాదు. నీ లైఫ్ కూడా అంతే. నిప్పులా నిన్ను కాల్చుతూ సుత్తిలా నిన్ను గాయపరుస్తారు కొందరు. వాటిని అధిగమించగలిగితేనే కదా విజయం నీదవుతుంది.
నిజమే కదా. నీలోని బలహీనతను గురించి ఎప్పుడూ ఆలోచించకు, ఎందుకంటే అది నిన్ను జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా నీలోని బలాన్ని నమ్ముకో, అది ఎప్పుడూ నిన్ను ఓడిపోనివ్వదు. లైఫ్లో వెలకట్టలేని పాఠాలను నేర్పేది ఈ మూడు విషయాలే. ఆకలితో ఉన్న కడుపు, డబ్బు లేని జీవనం, అలానే విరిగిపోయిన మనసు. వీటిని ఎప్పుడూ మర్చిపోలేం. ప్రతి రాయిలోనూ ఒక శిల్పం ఉంటుంది. దాన్ని సుత్తితో కొట్టాలి, ఉల్లితో చెక్కాలి. అప్పుడు రాయిలో నుంచి అపురూపమైన శిల్పం బయటపడుతుంది. అలానే ప్రతి మనిషి జీవితంలో అతీతమైన శక్తి అనేది దాగి ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు మనమంటే ఏంటో మనం నిరూపించుకోవచ్చు. తక్కువ చేసే వాళ్ళ ముందు ఎత్తులో ఉండొచ్చు. నువ్వు కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతావు. నువ్వు అధికంగా మాట్లాడితే ప్రశాంతత కోల్పోతావు. నువ్వు అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతావు. నువ్వు అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతావు. నువ్వు అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతావు. ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో నువ్వు సంతోషంగా జీవిస్తావు. వెలుగే లేదని చీకటిలోనే ఉండిపోకూడదు. చిరునవ్విక రాదు అని వేదనతోనే సర్దుకుపోకూడదు. ప్రతి పనిలో కష్టం ఎదురవుతుందని వెనకడుగు వేయకూడదు. నీ ధైర్యంతో భయాన్ని దాటి ఖచ్చితంగా ముందుకు సాగాలి. అదే జీవితం అంటే. ఈ సమాజంలో మనుషులు ఎలా ఉన్నారు అంటే, మనం ఎదురుగా ఉన్నంతసేపు నీ గురించి మంచిగానే మాట్లాడతారు. ఒకవేళ నువ్వు పక్కన లేకపోతే నీపై లేని వాటిని కూడా కల్పించి చెబుతారు. ఇది నేటి సమాజం యొక్క తీరు. అందరూ ఇలానే ఉన్నారు. మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి మీ దారిని మీరే ఏర్పరచుకోవాలి. ఎదుటివారి సహాయం కొరకు ఆశిస్తే మీకు చివరికి నిరాశే మిగులుతుంది. మనం మరీ అంత నిజాయితీగా ఉండడం కూడా మంచిది కాదేమో. చెట్లు కొట్టడానికి వెళ్ళేవాడు ముందుగా నరికేది నిటారుగా ఉన్న సాఫీగా ఉన్న చెట్లనే కదా. నలభై సంవత్సరాల వయసులో కూడా నీ దగ్గర డబ్బు లేకపోతే ఇప్పుడు కూడా నువ్వు దాన్ని సరిచేసుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కువగా సంపాదించే సామర్థ్యాన్ని వయసు ఎప్పుడు కూడా ప్రతిబింబించదు. కష్టపడు, ఫలితం దొరుకుతుంది. ఈ దునియాలో అత్యంత కష్టమైన పనులు మూడే మూడు: రహస్యాన్ని కాపాడడం, అవమానాన్ని మర్చిపోవడం, సమయాన్ని సద్వినియోగం చేయడం. నిజమేనా? గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా ఒక మగవాడి గెలుపుకైనా ఓటమికైనా సరే ఒక ఆడది కారణం అన్నది ఎంత నిజమో, అలానే ఒక ఆడదాని ఆనందానికైనా కన్నీటికైనా సరే మగవాడు కారణం అన్నది కూడా అంతే నిజం. జాగ్రత్తగా ఉండు. కొంతమంది వ్యక్తులు ఎదుటివారు బాగుపడితే అస్సలు చూడలేరు, బాధపడుతుంటే ఓదార్చను లేరు. తాము తప్పులు చేసి ఎదుటివారి మీద నెట్టేస్తారు. ఇదే కదా ఈ రోజుల్లో కొందరి మనుషుల యొక్క మనస్తత్వం.
మనం ఒక్కొక్కసారి మోసపోవడం వల్ల కూడా మేలే జరుగుతుంది, నిజమే కదా? జీవితంలో ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకండి అనే జీవిత సత్యం అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది, అర్థమవుతుంది కూడా. అది కూడా మీ మంచికే కదా. మోసపోవడం కూడా కొన్నిసార్లు అది మన మంచికే అని మర్చిపోకండి. అర్థమైంది కదా? Thanks for watching friends.